హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. Potli buttons చాలా ఈజీ వేలో తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా ఒక స్పాంజ్ తీసుకుని పోట్లీ బటన్ సైజ్ ఎంత కావాలో దాన్ని బట్టి 2 ఇంచెస్ క్లాత్ తీసుకుని మంచిగా చుట్టుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. మీ బ్లౌజ్కి ఎన్ని పడతాయో అన్నీ రెడీ చేసి పెట్టుకుని బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ ఇచ్చుకోవచ్చు, 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చుకుని బ్లౌజ్ చుట్టూ వేసుకుని మంచిగా స్టిచ్ చేసుకోవాలి. పోట్లీ బటన్స్ అనేవి స్పాంజ్తో చేస్తే చాలా నీట్గా వస్తాయి. ప్లస్ అదే క్లాత్తో చేసామనుకోండి, అవి మనం బ్లౌజ్ వాష్ చేశాక అవి ఆరాక గట్టిగా అయిపోతాయి. అదే స్పాంజ్తో చేసామనుకోండి, మళ్ళీ బ్లౌజ్ ఆరిపోయి కూడా యథాప్రకారంగా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. అందుకనే పోట్లీ బటన్స్ అనేవి స్పాంజ్తో నేను ఎక్కువ చేయడానికి ట్రై చేస్తాను, బాగుంటుంది కూడా. ఇదండి మా ఛానల్కి నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.